చెల్లే బంద్ అయిపోయి నీళ్ళు కాదు.
ఎల్లగేతుళ్ళు ఇక పెసరు మనం దక్కం లేపేది అక్కడ వాటి.
ఆ.
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పనా మీ పేరు?
నాగన్న.
ఏ ఊరు?
గుడిబండ.
మండల్,
అడ్డాకల్.
జిల్లా ఏది?
మహబూబ్నగర్.
ఇది మీది ఎన్ని ఎకరాలు ఇప్పుడు ఇది ల్యాండ్?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల్లో ఎన్ని బోర్లు వేసారు ఇంతకుముందు?
ఆరు.
ఆరు బోర్లు వేసారు. మళ్ళీ పడ్డవా ఏమన్నా?
ఏ మళ్ళీ ఒకటి పడ్డది ఒక ఇంచు.
ఒక్కో బోరు ఇంచు పడ్డది. ఐదు బోర్లు ఉత్తనే పోయినాయి. అయితే ఈ రెండు ఎకరాల మీది పొలం.
మొత్తం రెండు.
ఇప్పుడు మేము ఏం చేసినాం ఈడ మీ పొలంలో?
పాయింట్ చూపించింది.
ఎన్ని పాయింట్లు ఇచ్చినాం?
ఏడు పాయింట్లు ఇచ్చింది.
ఏడు పాయింట్లు ఇచ్చినాం. ఈ ఏడు పాయింట్లలో నీకు మంచిది ఏ పాయింట్ అనేది చెప్పలేదు.
చెప్పలేదు.
రెండు రోజుల రిపోర్ట్ ఇస్తాము. అందులో ఒకటా రెండా మంచి పాయింట్లు తీసి మీకు చెప్తాము, ఫైనల్ చేస్తాము. ఒక పాయింట్ ఫైనల్ చేసి ఇస్తాము. అందులో మీరు బోర్ వేసుకునేటప్పుడు మాకు మళ్ళీ ఫోన్ చేసి బోర్ వేసేటప్పుడు వీడియో పెట్టాలి.
హలో అన్న,
హలో, నాకు ఫోన్ చేస్తే ఎత్తపోతుంది అన్న.
రాత్రి మూడు మూడు గంటలకు చేసినట్లున్నావు.
తాతకు పోది నీళ్ళు.
ఇప్పుడు ఎవరిది ఇప్పుడు ఆ బోరు?
నాగన్న, కుమార్ నాగన్న.
మన ఎన్ని ఫీట్లలో వచ్చినాయి వాటర్?
నూట నలభై నుంచి ఇంకా నీళ్ళే.
ఎన్ని మొత్తం ఎన్ని ఫీట్లు వేసిండు?
మూడు యాభై.
మూడు యాభై వేసిండా? ఎన్ని మూడు? ఆయనకి ఏం చెప్పినా అన్న, మంచి గ్యాప్లు ఉన్నాయి, నువ్వు ధైర్యంతో వేసుకోమను, ఇంచు వచ్చినా తీసుకో, ఇంచున్నర వచ్చినా తీసుకో, మూడు ఇంచులు వచ్చినా తీసుకో.
అవు.
కానీ ముందే రెండు రెండు ఇంచులు కావాలని ఉంటే మనకు ఎట్లా అని ధైర్యం చేస్తాం చెప్పు. అట్లా ఇప్పుడు ఇంతకుముందు ఎన్ని బోర్లు వేసినావు ఆడ మొత్తం?
ఆరు బోర్లు.
ఆరు బోర్లు వేస్తే అందుట్లో ఇది ఏడోది.
ఇది ఏడోది. ఒకటి నడుస్తుంది, ఒకటి అది నడతలే, కింద చుల్లే మార్చారు కింద.
ఎన్ని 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 దుంకుతుంది అది? ఎన్ని ఇంచులు దుంకుతుంది?
అదే మలుపులు ఇంచేముండదు కానీ మలుపులు లేకుండా కొంచెం గంటసేపు పోసి ఇంకా బంద్ అవుతుంది, సన్నగా వస్తుంది.
అదే గంట సేపు పోసి తర్వాత సన్నగా సాపుగా సన్నగా వస్తుంది.
సన్న సన్నగా వస్తుంది.
అదే అదే.
ఫెయిల్ అయితే
ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మూడు వందలు చూసినాయి, హండ్రెడ్ పర్సెంట్ అయితే పాస్ అయినాయి అన్న.
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ నాది. అది ఫెయిల్ కాదు, నా మిషన్ అయితే అసలే ఫెయిల్ కాదు.
పాస్ అయినాయి.
జింకల రమేష్ది అది ఇంకా తక్కువ వచ్చినాయి అంటే ఆ భూమిలో అంతే ఉంది అంతే వచ్చినాయి అంతే. మొత్తానికి వాటర్ రాలేదు నువ్వు చెప్పింది, మొత్తం దుమ్మే వచ్చింది, గ్యాప్ రాలేదంటే అప్పుడు తప్పు.
ఇది దుమ్మే లేవలేదు ఇది పాయింట్.
ఫస్ట్ నుంచి కూడా.
ఫస్ట్ నుంచి కూడా మొరం కానుంచే నీళ్ళు తగిలినాయి. ముప్పై ఐదు నుంచి నీళ్ళు తగిలినాయి. ముప్పై ఐదు నలభై ఏటలకు కరెక్ట్ కేసింగ్ నలభై నలభై కాడ నుంచి ఒక రాడ్ మందం దుమ్ము వచ్చింది. పై వాటర్ మొరంలో వచ్చినాయి, ఇంకా దుమ్ము లేవనీయలేదు.
అదే అదే అదే.
ఇంకా అది అట్లే కంటిన్యూగా అయింది. ఇంకా
మళ్ళీ వాళ్ళు ఇప్పటికి ఆరు బోర్లు వేసిండ్రు, ఆరు బోర్లు ఎప్పుడన్నా ఇట్లా వచ్చినాయా నీళ్ళు?
రాలే రాలే. తాత అయితే ఇంకా మస్తు ఖుషిగా అవుతుంది.
భువిపై ఇంద్రుడు పిలిచెరా, వరుణ వరదై పలకరా, ఆకాశాన్ని ఇలా దించరా కురిసే వానగా, మారని యాతన తీర్చగా మా తలరాతలు మార్చగా, ఈ జల యజ్ఞము సాక్షిగా తలనే వంచరా. మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
గల్లు గల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
రాత్రి బోరు వేయడం వల్ల ఈ రైతు మొదటి నుంచి వీడియోలు తీయలేదు కాబట్టి మొదటి నుంచి వీడియోలు పెట్టలేకపోయాము. Welcome to Sri Lakshmi ground water detectors.